మాజీ మంత్రి Siddipet MLA Harish Rao పుట్టినరోజు సందర్భంగా సంగారెడ్డిలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఆయన అభిమానులు Naveen Kumar, జీవన్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్ర ఆసుపత్రిలో ఇరవై మంది యువకులు రక్తదానం చేశారు. స్థానిక ఎమ్మెల్యే Chinta Prabhakar కుమారుడు చింతా సాయి ఈ శిబిరాన్ని ప్రారంభించారు.
ఇట్లా క్రాస్ ఉందా?
ఒకసారి ఇక్కడ చూడాలి.
చూడాలి.
అన్నా సార్.
కొద్దిగా మీరు వేస్తే బాగుంటుంది ఫేస్.
ఆయన తలకాయ లేవడితే ఇదే. రైట్ సార్ సార్ ఓకే.
జర్ర అట్లా. ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకేనా? రైట్.
చక్రి చక్రి
ఈడబెట్టి చక్రి పోయాడు ఫ్లెక్సీ కవర్ చేస్తుంది.
Happy birthday Harish అన్న.
హ్యాపీ
Long live, long live.
రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, telangana ఉద్యమం మొదటి నుంచి కూడా చురుకుగా telangana రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఉద్యమకారులకు ధైర్యాన్ని ఇస్తూ విద్యార్థులను, కార్మికులను, కర్షకులందరినీ కూడా ఉద్యమంలో భాగస్వామ్యం చేయడంలో కేసీఆర్ తర్వాత స్థానంలో ఉన్నటువంటి తన్నీరు Harish Rao గారు వారి జన్మదినం సందర్భంగా ఈరోజు సంగారెడ్డిలో స్థానిక శాసనసభ్యులు ప్రభాకర్ అన్న ఆదేశాల మేరకు మరి ఇక్కడ పట్టణాధ్యక్షులు, అదేవిధంగా మండలాధ్యక్షులు, ముఖ్య నాయకులు అందరం కలిసి మరి నవీన్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి Harish అన్న అభిమాని నవీన్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పదహారు మంది Blood Donation Camp నిర్వహించడం జరిగింది. ముందుగా వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి Harish అన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా Harish అన్నకు చాలా పెద్ద సంఖ్యలో అభిమానులు ఉంటారు. ఎందుకంటే ఉట్టిగా అభిమానులు అంటే మరి ఏదోనో ఏదో కాదైనా నిజంగా కూడా అభివృద్ధి కాముకుడు, మరి నిజాయితీగా కష్టపడే తత్వం, రాబో తరాలకు రాజకీయాన్ని ఒక ఆదర్శంగా నిలిపేటటువంటి వ్యక్తి Harish అన్న. కాబట్టి ఆ భగవంతుడు కూడా అతనికి నిండు నూరేళ్ళు చల్లగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆశీర్వదించాలని కోరుతూ, ముఖ్యంగా ఈ telangana రాష్ట్రం ప్రతిపక్షంలో ఉన్న, అభివృద్ధి అధికార పక్షంలో ఉన్న, అభివృద్ధి మీద కానీ ప్రజలకు ఇబ్బంది ఎక్కడ ఉంటే అక్కడ మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అన్నట్టు మరి one two one nought eight ambulance ఎట్లుంటుందో మరి Harish అన్న ఫోన్ కావచ్చు, ఆయన అందుబాటులో కావచ్చు, ఆ విధంగా ఉంటాడు. కాబట్టి ఆయనకు ఆయురారోగ్యాలు అని చెప్పి భగవంతుడు ప్రసాదిస్తూ మరి మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తర్వాత కేక్ కట్ చేసి Harish అన్నకు ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలందరి పక్షాన మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.